Hi hello welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి థర్స్డే రోజు, వెనస్డే వచ్చాం కదా, థర్స్డే రోజు అనమాట.
ఏం కావాలా?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత దోశకేసాను. తిన్న తర్వాత 10 ఆ టైంలో ఇంకా పిల్లలేమో బొరుగులు అంటే ఇష్టం అనమాట. ఇది అన్నీ మిక్స్ చేస్తాం కదా, ఆనియన్స్, టమోటా, ఇంకా ఏమేస్తాం, కొత్తిమీర, అలా అన్నీ మిక్స్ చేస్తాం కదా మిక్చరు, కొంచెం లెమన్, సాల్ట్, కారం, ఇవి బాగా ఇష్టం అనమాట వీళ్ళకి.
వాడు ఏడుచాడా ఆడుతున్నాడా?
అడిగారు కల్పించమని, కల్పించాను అనమాట.
రెండు
అలా దానికోసమే ఆనియన్స్, టమోటా కట్ చేస్తూ ఉన్నాను.
చూడు, చాలా బొరుగులు.
ఇంక వాళ్ళ అమ్మ కూడా చెప్పింది అనమాట, ఏం స్నాక్స్ లేకపోతే టక్కున ఇవి కల్పించేసే మనసు వాళ్ళు బాగా తింటారు ఇష్టము అని చెప్పి. ఇంతకుముందు నేను కూడా బాగా తినేదాన్ని. ప్రెగ్నెంట్ టైంలో అయితే నాకు భలే ఇష్టంగా ఉండే ఇవి తింటాను నేను ఎక్కువే. మళ్ళీ తర్వాత అంటే నాకు ఎందుకో కొంచెము ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందనమాట. ఆ బొరుగులు ఏమైనా తింటే ఇంకా అలానే ఉంటుంది, అసలు డైజెషన్ అయినట్టు ఉండదు, పొట్టంతా ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది. అందుకే ఈ మధ్య తగ్గించేసినాను, తినను. కేతన్కి వాళ్ళ బావ ఆడిపిస్తా ఉన్నాడు. అవి ఏబిసిడీలు ఉన్నాయి కదా సెట్ చేసేవి, వాటితో ఇల్లు కట్టించమని అడిగాడు.
ఇదిరా ఇల్లు పీకేసినారా?
అడిగితే పెట్టించాడు పాపం. మళ్ళీ కేతనేమో చెడగొట్టేస్తాడు, మళ్ళీ ఏడుస్తాడు. అట్లా కాసేపు ఆడుకున్నారు. తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్కి పప్పన్నం చేశాను. ఇంకా ముందు రోజు నైట్ రసం చేసా కదా ఉండే పప్పన్నం చేసి ఇంకా వడియాలు వేయించాను అనమాట తింటారని. ఇంకా కేతన్కి ఇవి ఇష్టము, ఆనియన్ రింగ్స్ ఉంటాయి, అవి ఇంకొంచెం పెద్ద సైజు ఉంటాయి, ఇవి చిన్నవి. అలా ఫింగర్స్ అన్నీ పెట్టేసుకుంటా ఆడుకుంటా తింటూ ఉన్నాడు. పెరుగన్నం రసం అన్నం తప్ప ఇంకేం తినడు. కర్రీతో ఏమైనా పెడితే ఒక 2 ముద్దలు అంతే, అంత మించి ఇంకా తినడు అనమాట. మూసేస్తూనే ఉంటాడు. ఏదో ఒకటి ఇంకా తినడం కోసం ఆడిపించాలి కదా, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్, ఇంకా అలా చేస్తున్నా అనమాట. ఇలా ఫింగర్స్కి పెట్టుకో, ఇట్లా ఆడుకో అని అట్లా ఆడుకుంటూ తినిపించాను. చూపించు రెండు చేతులు, సూపర్. ఇట్లా చూపించు, ఇట్లా ఇట్లా చూపించు. Super Ketan, good boy. తిను, తినట్లే అట్లా అట్లా బాగున్నాయా?
బాగున్నాయి. ఎవరికి ఫోన్ చేస్తాను?
మ్మ్.
ఎందుకు పగలగొడతావు నువ్వు? ఎవరు ఫోన్? నాన్న ఫోన్ చేద్దాం. నాన్న ఏది కాదు. 2 3 4 5.
ఈ కేతని రీల్స్ అన్నీ చూసి కాంతమ్మక్క అంటే ఇది అచ్యుత ఛానల్లో వస్తాయి కదా, ఆవిడ కాంతమ్మ అని చేస్తుంది కదా, ఆ క్యారెక్టర్స్ అనమాట. భలే గుర్తుంటాయి వీడికి. కాంతమ్మక్క కాంతమ్మక్క అంటాడు. కొత్తలో ఒకరోజు ఏమంటే కాంతమ్మక్క నీ వెనకాల ఏందో ఉంది అంటూనే ఉన్నాడు పదే పదే. ఏంది కాంతమ్మక్క నీ వెనకాల ఏంది నాకు అర్థమే కాలే అసలు. మళ్ళీ ఒకరోజు నాకు అదే వీడియో కనిపించింది అనమాట. అది చూసి ఓహో ఈ వీడియో చూసా వీడు కాంతమ్మ నీ వెనకాల ఏదో ఉంది అంటున్నాడు అనుకొని అట్లా అనమాట. ఏం చూస్తే అది అలానే రిపీట్ చేస్తూ ఉంటాడు. ఈ మధ్య తింగర సీత వీడియో చూస్తున్నాడు కదా, అమ్మగాలు కాపాడండి అని ఏది పడితే అదే ఇంకా పట్టుకుంటాడనమాట. అట్లా ఆడుకుంటూ వాళ్ళ బావలతో టైంపాస్ చేస్తున్నాడు. నేను టీవీలో ఇది పెట్టించాను అనమాట, కేతన్వి స్కూల్లో ఏడ్చేది. అది అమ్మ చూస్తా ఎగతాళి చేస్తూ ఉంది, ఎట్లా ఏడ్చినావో చూడు అది ఇది అని చెప్తా ఉంది. అప్పుడు ఊరి దగ్గర ఉన్నప్పుడు మాత్రం తెగ ఫీల్ అయింది అమ్మ. ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా నీళ్ళని తాగేసాడు అనమాట. ఎంతగా ఏడ్చినాడో ఏమో పాపం బిడ్డ చూడు అన్ని నీళ్ళు తాగినాడు, ఏడ్చి ఏడ్చి పాపం గొంతు ఎండిపోయిందేమో అని ఆ అమ్మ తెగ ఫీల్ అయ్యేది. కొట్టదు మ్యాక్సిమం పిల్లల్ని. మమ్మల్ని కూడా మా అమ్మ నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కొట్టిండొచ్చేమో మెల్లిగా ఎప్పుడైనా, కాకపోతే బాగా కొట్టింది అని అట్లా మెమొరబుల్గా అయితే ఎప్పుడు లేదు, కొట్టలేదు. గీతను కూడా నేను ఎప్పుడైనా కొట్టినా ఏం చేసినా కూడా అరుస్తుంది నన్ను, ఎట్లా పడితే అట్లా కొట్టద్దు అని. వాళ్ళ బావోళ్ళు వీడికంటే పెద్దోళ్ళు అయినా సరే వాళ్ళతో పాటు కొట్లాడాలంటాడు. ఏది తీసుకున్నా వాళ్ళు కేతనికి అది కావాలంటాడు. అట్లా గోల అనమాట. ఎవరిని మోయలేడు, అంతా తను చెప్పింది జరగాల. లాలీపాప్ డబ్బా ఉన్నది కదా, కొన్ని ఉన్నాయి, ఒక 20 అన్న ఉన్నాయి. ఇంకా అవి పోటా పోటీగా తినేస్తున్నారనమాట. విక్కీ పెద్దోడు పెద్దగా తినట్లా. విక్కీ ఇద్దరు కలిసి రెండు రెండు నోట్లో పెట్టుకున్నారు, ఒకటి కాదు. మళ్ళీ ఎవరు ఎత్తిపోతారో అని వాళ్ళ బాధ చూడండి అసలు. ఇంకా దీనిలతో ఆడుకుంటున్నారు, ఏం టైంపాస్ కాక టీవీ చూస్తూ ఉన్నారు. ఏదో వీడి వీడియో కనిపిస్తే ఓపెన్ చేసిన అనమాట. అమ్మ కూర్చోంటే చూస్తుంది లేని వదిలేసిన కాసేపు. అందుకు వాళ్ళు దీంట్లో తీసుకొని కొట్టుకుంటా ఉన్నారు. చూడండి బా రచ్చ రచ్చగా ఉందిలేండి అసలు. ఇస్తే ఇద్దరికి ఒకరికి ఫోన్ ఒకరికి టీవీ ఇవ్వాలా, కేతన్ని ఆడిపించుకోవాలా, లేదు అని అందరినీ ఆపేసి కాసేపు ఆడుకోండి ఎప్పుడు ఫోన్ టీవీ వద్దన్నామంటే ఇది ఇట్లా కొట్టుకుంటారు అనమాట. కేతన్ గోల గోల చేస్తాడు, వాళ్ళని ఆడుకోనేడు. వాళ్ళ చేతిలో ఏమన్నా ఉంటే అది కావాలంటాడు, తాను ఆడుకోమంటే ఆడుకోడు.
నేను వచ్చేసా.
ఎక్కడికి వచ్చినావు? సో ఇదే అనమాట థర్స్డే వ్లాగ్ అయితే. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ అలా పార్కు తీసుకెళ్ళినా అనమాట, అది అంత వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి నేను కట్ చేశాను. నెక్స్ట్ ఇంకో వీడియోలో పెడతా. కేతన్ పక్కన డిస్టర్బెన్స్గా ఉన్నాడు. సో మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.